జగనాసుర రక్త చరిత్ర దీనిపైన ఎన్డీఏ కూటమికి సంబంధించి ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేశాం. దేనికి ఈరోజు ఛార్జ్షీట్స్ రూపొందించాల్సిన అవసరం ఏముంది ఈరోజు రాష్ట్రంలో? ఒకసారి మనం గమనిస్తే, ఇందాక మనమందరం కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తూ ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన మనం గమనిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఈరోజు పరిపాలన ఏ రకంగా ఉందో మనం గమనించాం. 5 సంవత్సరాల పరిపాలన రాష్ట్రాన్ని దివాలా కోరుగా తీసడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి, వీటన్నిటిని మనం ఒకసారి గమనిస్తే, ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు పెడుతూ, ముద్దులు చేసి పెడుతూ, నవరత్నాల పేరుతో రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా తీసి అప్పులు కావాలంటే ఈరోజు రాష్ట్రాల్లో ఒక సంక్షేమ పథకాలు నడవాలన్నా, 1వ తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలన్నా కూడా అప్పులు తీసుకొచ్చే పరిస్థితి. దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన చరిత్ర ఎవరిదుందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అంటే అప్పులు లేనిదే పరిపాలన చేయలేని వ్యక్తికి మరో అవకాశం తీసుకు అడిగే హక్కు ఉందా ఈరోజు రాష్ట్రంలో? ఈరోజు ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తే, ఈరోజు పాదయాత్ర ద్వారా మనం ముందుకెళ్తూ ముగింపు ద్వారా ఈరోజు సెంటిమెంట్ రాజేయాలని చెప్పేసి కోడికత్తి నాటకాలు ఆడింది జగన్మోహన్ రెడ్డిలే కదా. ఎలక్షన్ల తర్వాత అదే ఎలక్షన్ కోడ్ సమీపిస్తున్న స్థలంలో తన బాబాయిని కర్కశంగా హత్య చేస్తే, గొడ్డల పోటుకు గురి చేస్తే, ఈరోజు ఆ గొడ్డల పేరుతో సింపతితో కొట్టి ఈరోజు మరి ఎలక్షన్లో గెలవాల్సిన మంచి ఉద్దేశంతో అతను ఉండడం వాస్తవం కదా. మరి ఎలక్షన్ సమీపిస్తున్న ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి వైసీపీ యొక్క పాలన, మనం అరాచక పాలన మేమందరూ ఎండగడతా ఉంటే, 5 సంవత్సరాలలో రాష్ట్రాన్ని దివాళా తీసిన వ్యక్తి ఈరోజు ఓట్లు అడగడానికి కూడా అర్హత లేని ఏకైక వ్యక్తి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఈరోజు మరి గులకరాళ్ళ ద్వారా నాటకాలు ఆడుతూ ఆ గులకరాళ్ళు తీసుకొచ్చి ఓ రోజు నాటకాలు చేసి మళ్ళీ నుదుటిన గాయం పరుచుకొని ఈరోజు రక్తపాతం ద్వారా మరీ యొక్క ప్రజల్లోకి వెళ్ళి సెంటిమెంట్ రాజేయాల్సిన వాస్తవం కదా. అంటే రక్తపాతం చిందందే నువ్వు ఎలక్షన్కి వెళ్ళలేవా జగన్మోహన్ రెడ్డి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ద్వారా మేము అడుగుతున్నాం సూటుగా, ఈరోజు తన సొంత చెల్లెలు ఈరోజు రోడ్డుపైకి వచ్చి ఈరోజు తన బాబాయిని హత్య చేసింది ఎవరని చెప్పేసి ప్రశ్నిస్తా ఉంటే దానికి సమాధానం లేదు. కానీ ఎలక్షన్లకు వచ్చి ఈరోజు పులివెందు నడబొట్టిన తన తల్లి చెల్లెలు పోటీ చేస్తూ ఉంటే కొంగు పట్టి చాచి అడుగుతా ఉంది. ఈరోజు దాన్ని కూడా ఏమని రాజకీయం చేస్తా ఉన్నారు. ఈరోజు సొంత చెల్లెలి ఏ రంగు చీర కట్టుకుంటే నీకు ఏం చెప్పు, సొంత చెల్లెలి వస్త్రధారణ మీద కూడా ఎవరైనా కూడా ప్రశ్నిస్తారని నడిస్తే మన సమాజంలో. అంటే చెల్లెలకు వ్యక్తిత్వం లేని వ్యక్తి, చెల్లెలకు గౌరవం ఇవ్వలేని వ్యక్తి సమాజంలో స్త్రీలకు ఏ రకంగా సమాధానం ఇస్తారని మేము అడుగుతా ఉన్నాం ఎన్డీఏ కూటమి ద్వారా. మరి ముఖ్యంగా ఈరోజు ఈరోజు సొంత చెల్లెలు పుట్టుకపోయింది కూడా ఆయన ప్రసంగాలలో మాట్లాడుతున్నారు. అంటే పుట్టుక గురించి కూడా మాట్లాడే ఒక నైతిక విలువలు కోల్పోయి మరి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎన్డీ కూటమి మీద మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు సంక్షేమ ఫలాలు అందరినీ రాష్ట్రం దివాలా తీసిన రాష్ట్రం, అప్పులమయమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం వదిలేసి ఈరోజు గులకరాల ద్వారా నాటకాలు ఆడుతూ మన ప్రజాక్షేత్రంలో ఓట్ల దండకాడకు వచ్చి మీరు మళ్ళీ చెల్లెళ్ళ దగ్గర సెంటిమెంట్ ద్వారా మీరు రాజకీయం చేయాలని చూస్తా ఉన్నారు. ఈరోజు పులివెందులలో కూడా సీటు కదులుతా ఉంది. ఈరోజు పులివెందులలో కూడా పునాదులు కదలలేక ఈరోజు మరి ఒక రాజకీయ కుటిల రాజకీయాలు చేసి నువ్వు చేస్తున్న విధానాన్ని కూడా మేము ఎన్డీఏ కూటమి ద్వారా మేము చార్జ్ షీట్ ద్వారా మేము అడుగుతా ఉన్నాం. ఏం న్యాయం చేశావు? ప్రజల మీద 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చావు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, వీటన్నిటి మీద సమాధానం చెప్పలేమని చెప్పేసి జగన్మోహన్ అడుగుతా ఉన్నాం. మద్యపాన నిషేధం అని చెప్పారు. ఈరోజు మద్యపాన నిషేధం ప్రభుత్వమే మద్యం అమ్మించి కొన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడికయ్యో తెలీదు. ఈరోజు మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చేసి ఓ ఎలక్షన్లో అడుగుతాననే వ్యక్తి కూడా ఈరోజు మద్యపాన నిషేధం కాదు కదా, ప్రభుత్వమే మద్యం అమ్మే విధానం తీసుకొచ్చావు. ఇదే నీ నైతికత, ఇదే నువ్వు చేసుకునే విధానాలు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈరోజు సంక్షేమ పథకాల పేరుతో, ఈరోజు నవరత్నాల పేరుతో హామీలు 99.5% ఈరోజు మేము చేసి అమలు చేసి అడుగుతా ఉన్నావు. నువ్వు అమలు చేసిన విషయంలో ఏ ఒక్కటి అమలు చేయలేదని మేము ప్రజాక్షేత్రంలో వచ్చి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఏమి చేశావు రాష్ట్రానికి? అప్పులమయమైన రాష్ట్రాన్ని చేశావు కదా, ఇదే నువ్వు చేసిన విధానం అని చెప్పేసి జగన్మోహన్ అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రతిపక్షాలు ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా రాష్ట్రంలో ఎవరైనా ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా అడిగే హక్కు ఎన్డీఏ కూటమికి ముందు మాత్రమే ఉంది. ఎన్డీఏ కూటమి మాత్రమే రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి రోజు ముందుకు తీసుకెళ్లే బాధ్యత, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా ఎన్డీఏ కూటమి అని బలంగా అనుకుంటూ ఈరోజు అనేక విధాలు అదే రకంగా కోడికత్తి రమాలు ఈరోజు డ్రగ్స్ గా ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అని ఏం చేశారండి? ఈరోజు డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ గా తీసుకొచ్చారు. అంటే ఈరోజు యువతని ఏ మార్గంలో తీసుకెళ్ళావు? ఈరోజు ప్రతి ఒక్క వీధిలో కూడా ఈరోజు డ్రగ్ విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నావు. ఇదాని నైతికత. యువతను ఏ పెడదారిని పెడతా ఉన్నావు? మేము అడుగుతా ఉన్నాం, నువ్వు సంక్షేమ ఫలాల పేరుతో యువతను మా మార్గం ఇది డ్రగ్స్ ద్వారా మీరు విచ్ఛిన్నం చేస్తుంది నువ్వు కదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అదే రకంగా ప్రార్థనా మందిరాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, దేవతల రూపంలో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ధ్వంసం చేసి కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తా ఉన్నావు కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాం. దేనికి నువ్వు విశ్వసనీయత కాపాడుకున్నావు? ఏ ఒక్క విషయంలో కూడా స్పష్టత లేకుండా మరొక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నాటకాలు ఆడుతున్న వ్యక్తికి ఈరోజు చరమగీతం పాడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పేసి ఎన్డీఏ కూటమి ద్వారా నేను ప్రజల్ని అడుగుతా ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రతిపక్ష నేత సతీమణిని కూడా నిండు సభలో ఈరోజు ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు గారి భార్యను కూడా నిండు సభలో అవమానించిన వ్యక్తి నువ్వు కాదా అని అడుగుతున్నాను. ఈరోజు స్త్రీల పట్ల కానీ, ఈరోజు రాష్ట్రం పట్ల బాధ్యత కానీ, ఈరోజు ఎవరి మధ్య బాధ్యత లేని ఏకైక వ్యక్తి ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే అంటున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే ఈరోజు రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రజలు బాగుంటారన్న ఒక మంచి ఉద్దేశంతోనే మేమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ద్వారా మేము ఇచ్చినది జగనాసురు రక్త చరిత్రను ప్రతి ఒక్క విషయం తెలియాలి, ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్క ఊరికి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ గారు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.